నా పేరు గొల్లాపిన్ని సుబ్రహ్మణ్య శర్మ, లిరిక్ రైటర్. నేను ఇప్పుడు పాడబోయే పాట చెట్లను గురించి. పాట పేరు చెట్లు కొట్టకుర అన్న. సూపర్ గొల్లాపిన్ని వీడియో. చెట్లు కొట్టకుర అన్న, చెట్లు కొట్టితే మట్టి మీద మన బ్రతుకే నరకమురన్నా. చెట్లు కొట్టకుర అన్నా. అడవుల్లోని మృగాలకంతా చెట్లే కదరా ఇళ్ళు, ఆకాశంలో ఎగిరే పక్షికి చెట్లే కదరా గుళ్ళు. సృష్టిలోని ప్రతి ఋతువు ఋతువుకు పుష్టినిచ్చురా చెట్లు, వంట చెరుకని ఇంటి పనికని కొట్టవద్దురా చెట్లు. చెట్లు కొట్టకురా అన్నా, చెట్లు కొట్టితే మట్టి మీద మన బ్రతుకే నరకమురన్నా. పంచపాండవుల ఆయుధాల్ని కాచెను జమ్మి చెట్టు, గయలో బుద్ధుడి బుద్ధినంతా మార్చెను బోధి చెట్టు. గణపతి చవితికి ఇరువదొక్క ఆకులు ఇచ్చుర చెట్లు, అట్ల తద్దికి ఆడపిల్లలను ఊయల రూపుర చెట్లు. చెట్లు కొట్టకుర అన్నాం, చెట్లు కొట్టితే మట్టి మీద మన బ్రతుకే నరకమురన్నా. పంట చేరిన ప్రాణికి పూలు పండ్లనిచ్చేవి చెట్లు, పలు వ్యాధులను నయము చేయుటకు పనికి వచ్చేవి చెట్లు. ఎండలోన ప్రతి బాటసారికి గొడుగు పట్టేవి చెట్లు, ప్రాణవాయువు అందించే గొప్ప పరమాత్ములురా చెట్లు. చెట్లు కొట్టకుర అన్నాం, చెట్లు కొట్టితే మట్టి మీద మన బ్రతుకే నరకమురన్నా. పలు రకాల కాలుష్యాన్నంతా రూపుమాపురా చెట్లు, ప్రకృతి తల్లికి పచ్చని చీరలు పచ్చని ఆకుల చెట్లు. పల్లెలోన ప్రతి ఇంటిలోన ఆ చెట్లే ప్రగతికి మెట్లు, ప్రకృతి కందం ప్రజలకు బంధం పెంచును ఎన్నో రెట్లు. చెట్లు కొట్టకుర అన్నా, చెట్లు కొట్టితే మట్టి మీద మన బ్రతుకే నరకమురన్నా.